Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి, మురుకుల రెసిపీ. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. మనకు చూస్తుంటేనే ఎమ్మీగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా చేసుకుని మనం టీ టైంలో స్నాక్స్గా తీసుకోవచ్చు. అలాగే దీంతోపాటు పిల్లలకు చక్కగా స్నాక్స్ బాక్స్లో కూడా ఇలాగ మనం చేసి పెట్టొచ్చండి. అలాగే ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలాగ నేను రైస్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుని ఇలాగ నేను మురుకులను రెడీ చేశాను. చాలా టేస్టీగా అలాగే చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంది. ఇలా చేశారంటే ఒక 1 మంత్ వరకు కూడా మనం స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినేసేయచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ముందుగా కొంచెం బిగ్ సైజ్ గ్లాస్ తోటి ఒక 5 గ్లాసెస్ వరకు కూడా నేను రైస్ని యాడ్ చేస్తున్నానండి. ఒక 1 కేజీ వరకు కూడా రైస్ తీసుకున్నాను. అలాగే ఒక బౌల్ తోటి ఒక ముప్పావు కప్పు వరకు కూడా మినపగుడ్లను యాడ్ చేస్తున్నాను. అలాగే వీటితో పాటు ఒక హాఫ్ కప్పు వరకు కూడా సగ్గుబియ్యాన్ని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ మనం సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకుని చేయటం వల్ల చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. అలాగే దీంట్లోకి ఒక పావు కప్పు వరకు కూడా వాముని యాడ్ చేస్తున్నాను. అలాగే దీంతో పాటు ఇక్కడ నేను జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలాగ అన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇవన్నీ కూడా రైస్లోకి యాడ్ చేసుకుని మనం మురుకులను రెడీ చేసామంటే ఎంతో టేస్టీగా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలాగ మనం వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం మిల్లు దగ్గరకు తీసుకెళ్ళి ఈ రైస్ను పట్టించేసి చక్కగా పిండి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఆ పిండిని ఇంటికి తెచ్చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఈ పిండిని చల్లించుకుందామండి. ఇలాగ పిండి మొత్తాన్ని కూడా చల్లించేసుకుని ఈ వేస్ట్ అనేది ఉంది కదా, దాన్ని మనం రిమూవ్ చేసుకుందాము. ఇలాగ మనం పిండిని చల్లించుకోవటం వల్ల మనకు చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి పిండి. అలాగే దీంట్లోకి ఒక చిన్న కప్పుతోటి ఒక పావు కప్పు వరకు కూడా సాల్ట్, అలాగే ఒక కప్పు వరకు కూడా నేను కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈ పొడి పిండిలోకి ఇక్కడ సాల్ట్ అలాగే కారం కూడా సరిగ్గా సరిపోలేదు, అందుకోసం అనేసి మరికొంచెం సాల్ట్ అలాగే మరికొంచెం కారం యాడ్ చేస్తున్నానండి. మరొక పావు కప్పు వరకు కూడా సాల్ట్ అలాగే ఒక 1 కప్పు వరకు కూడా కారాన్ని వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మనం ఎప్పుడైనా కానీ ఉప్పు కానీ కారం కానీ చూసి వేసుకోవాలండి, ఒకేసారి వేసుకోకూడదు.
ఇక్కడ చక్కగా పర్ఫెక్ట్గా సరిపోయింది ఉప్పు కారం అనేది. అలాగే ఇప్పుడు దీంట్లోకి ఇలాగ మనం కలిపి పెట్టుకున్న పిండిలోకి బాగా వేడి చేసిన ఆయిల్ ఒక పావు కప్పు వరకు కూడా ఆయిల్ని వేసుకోవాలండి. వేసుకొని ఇలాగ పిండి మొత్తాన్ని కూడా ఆ ఆయిల్ మీదకి వేసుకొని స్లోగా నిదానంగా మనం పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనకు చిన్న చిన్న ఉండలు కానీ ఏమీ లేకుండా కొంచెం చేత్తోటి గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా కలుపుకున్న తర్వాత ఒకేసారి పిండిలోకి వాటర్ వేసుకోకుండా ఇలాగ ముందుగా ఒక కొంచెం వరకు కూడా పిండిని వేసుకుని ఇక్కడ నేను వాటర్ని వేడి చేశానండి. ఇలాగ హీట్ చేసిన వాటర్ని వేసుకుంటే మనకు చాలా క్రిస్పీగా వస్తాయండి మురుకులు. ఇక్కడ మనం హీట్ చేసిన ఆయిల్ వేసాము, అలాగే హీట్ చేసిన వాటర్ తోటి మనం ఈ పిండి మొత్తాన్ని కూడా ఇలాగ చక్కగా కలుపుకోవటం వల్ల మనం చేసే ఈ మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ మనం వాటర్ కూడా ఒకేసారి వేసుకోకూడదండి. కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మనం స్లోగా పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలాగ మనం పిండి మొత్తాన్ని కూడా కలిపేసుకుని ఇప్పుడు కొంచెం పిండిని మనకు మురుకులు చేసుకునే గొట్టం ఉంటుంది కదా, మురుకుల గిద్దె. సో ఇప్పుడు దాంట్లోకి వేసుకుందామండి. ఈ సగం పిండిని తీసుకొని మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలాగ చక్కగా పిండి ఉండాలి. ఇలాగ మనం ఫుల్గా వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. ఇలాగ రెడీ చేసుకుని మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. మరీ గట్టిగా లేకుండా చక్కగా పిండిని కలుపుకున్నట్లయితే మనకు ఈజీగా మురుకులను మనం రెడీ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ను బాగా హీట్ రానివ్వాలి. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇలాగా మనం మురుకులను వేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అవుతూ ఉన్నాయి. మనం మురుకుల గొట్టంలోకి వేసుకునేటప్పుడు పిండిని కొంచెం వాటర్ తోటి అలాగా కదుపుతూ చక్కగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని అప్పుడు మురుకుల గొట్టంలోకి పెట్టుకోవాలండి ఆ పిండిని. అలా చేయటం వల్ల మనకు సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. మనం ఆ మురుకులను చేసుకునేటప్పుడు ఆయిల్లోకి వేసుకునేటప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకు మనం ఫ్లిప్ చేసుకోవాలి. మరొక వైపుకు తిప్పేసి రెండు వైపులా కూడా చక్కగా మనం మురుకులను రెడీ చేసుకోవాలండి.
ఇలాగ మనం పిండి చక్కగా కలుపుకున్నట్లయితే మనం ఈజీగా మురుకులను రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయాయండి. ఇక్కడ నేను తీసుకున్న 1 kg క్వాంటిటీకి ఈ క్వాంటిటీలో నాకు మురుకులు రెడీ అయ్యాయి. ఇలాగ చేసుకొని బాగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత
ఎయిర్ టైట్ కంటైనర్లోకి మనం స్టోర్ చేసుకోవచ్చండి.
చక్కగా 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇలాగ చేసుకున్నామంటే చాలా టేస్టీగా అలాగే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.